హాయ్ ఫ్రెండ్స్, అనకాపల్లిలోని ఉమెన్స్ కాలేజ్, ఉమెన్స్ కాలేజ్ పక్కనే అని దడ్డమ్మ గారి ఇల్లు అని చెప్పాను కదా. ఈ కాళ్ళగోలు సంబరం అండి. ఈ డప్పు బాగుంటుంది, వినండి. కాళ్ళగోలు సంబరానికి కానీ కింద సెల్లార్లో రెడీ చేశారు. డప్పు సౌండ్ నచ్చిందా ఫ్రెండ్స్? అది నాకు ఇష్టం. అన్నయ్య, వదిన అక్షింతలు ఫస్ట్ తల్లిదండ్రులు, తర్వాత పిల్ల మమ్మీ డాడీ అలా అందరూ వేశారు. వచ్చిన పెద్దలందరూ కాళ్ళగోలు సంబరం అందరూ వచ్చి ఆశీర్వాదించే వరకు అలా ఉంచుతూనే ఉంటారు, అక్షింతలు వేస్తూనే ఉంటారు. ఇంచుమించు ఒక 2 అవర్స్ పైన పడుతుంది. ఇది ఆడపిల్ల గడ్డం పడుతుంది అనమాట. అదే కాళ్ళగోళ్ళు అని అంటారనమాట. కొంచెం చిన్న కాళ్ళు గోళ్ళు హెయిర్ దగ్గర ఇవన్నీ తీస్తారనమాట. ఆడపిల్ల, ఇంటి ఆడపిల్ల అలా గడ్డం దగ్గర పట్టుకొని తీస్తుంది. ఇలా అందరూ ఫ్యామిలీ ఫోటో. ఇదిగోండి తాళిబొట్టు తీసుకురావడం ఈ వీడియోలో మెయిన్ ఇదే. నేను ఇదే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇలాగా స్వయం పాకం పట్టుకొని వెళ్ళి ఇలా కౌసల్య అతని దగ్గర తాళిబొట్టు ముందుగానే మేము ఒక మంచి రోజు చూసి వెళ్ళి బుక్ చేస్తాం అనమాట. ఇలా స్వయం పాకం ఇచ్చేసి అతని దగ్గర తాళిబొట్టు మళ్ళీ తీసుకొని ఎవరికి ఎవరు చూడకుండా అలా ఒక క్లాత్ కప్పుకొని బ్యాండ్ మేళంతో వెళ్ళి బ్యాండ్ మేళంతో మళ్ళీ ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత తాళిబొట్టు దేవుడి గదిలో పెడతాం అనమాట, పూజ గదిలో. పెళ్ళి టైంకి తీసుకొని వెళ్తాం అవి. అమ్మాయి తరపుని అబ్బాయి తరపుని కూడా ఒక దగ్గర బుక్ చేస్తాం అనమాట. అది ఫ్రెండ్స్. లేదు అంటే వాళ్ళు ఒక దగ్గర తీసుకొచ్చి మనం దగ్గర తీసుకురావచ్చు. సాయంత్రం రిసెప్షన్ కోసం అని ఆ డ్రెస్ అనమాట. పెళ్ళి టైంకి పట్టు చీర. ఇగోండి ఊరేగింపుతోని రిసెప్షన్కి వెళ్తున్నాము. హాయ్ అంటుంది మా అక్క. దారి పొడుగుని ఇలా మందుగుండు పేలుస్తూనే ఉన్నారు. చాలా బాగుంది. తర్వాత ఈ మంచి సెంటర్లోని ఎక్కువసేపు పేల్చారు అన్ని వెరైటీలు. మా చిన్నాన్ని అనమాట ఈ స్పెషలిస్ట్. మందుగుండు పేల్చడంలో చాలా స్పెషల్ ఇష్టం తనకి. మా అందరికీ ఇలా చూపించాడు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ కళ్యాణ మండపానికి వెళ్ళామన్నమాట. ఇది కూడా కాసేపు చూడండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్? మా అక్క మాత్రం నాకు బాగానే వీడియోస్కి ఎంకరేజ్ చేస్తుంది. ఇలా ఊరేగింపుతో ఊరు చుట్టూ తిరిగి, అదే కొంచెం చుట్టూ ఇల్లు చుట్టూ అనమాట. మధ్యలోని కళ్యాణ మండపానికి చేరుకున్నాం. ఇదే కళ్యాణ మండపం అనకాపల్లిలోని ఉంటుంది, కొంతాల వారిది. బాగానే ఉంటుందండి కొంతాల సుబ్రహ్మణ్యం గారి కళ్యాణ మండపం అని. రిసెప్షన్ టైంలో చాలా వరకు అందరూ అక్షింతలు వేసి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్ భోంచేసి. ఎందుకంటే నైట్ వచ్చింది లగ్నం, అంతసేపు అందరూ వెయిట్ చేయలేరు కదా. 12కి అనమాట, 11:15కి ఎంతో ముహూర్తం. అందుకని ఇంకా చాలా వరకు జనాలు ఉంటారు ఈ పెళ్ళి టైంలోని. 12 తర్వాత ఈ పెళ్ళిలోని ఆ మధ్యలో పూజిస్తారు కొంచెం అని. ఈ కొంచెంలో ధాన్యం పోసి గౌరీమాతని పూజిస్తామండి. ఇదే కొంచెం అండి, ఇది స్పెషల్ పెళ్ళికి అది కూడా. ఇవన్నీ జీలకర్ర బెల్లం. పంతులు గారు అయితే మాత్రం చాలా బాగా పూజ చేసి అన్ని వివరంగా చెప్తున్నారు. పెళ్ళికొడుకు పెళ్లి కూతురికి కూడా కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా పెళ్లి రోజులు బాగా గుర్తొచ్చాయి. <laughs> అప్పుడు ఆ టైంలో ఆ టెన్షన్లో వినము. అయితే ఈ పెళ్ళిలో బాగా విన్నాను. ఇదిగోండి, ఇది ఒక స్పెషల్ తాళిబొట్టు. ఇలాగా అందరికీ తెలిసే ఉంటుంది, ఇలా కంఠానికి పెట్టి. కాకపోతే తాళి కట్టడం మాత్రం ఇంట్లో అండి, ఇంట్లోకి తీసుకొచ్చి కట్టాం. ఇలా గడ్డి మోప మీద కడతాము అన్నమాట. అరసాల కట్ట అంటాం, దాని పేరు అరసాల కట్ట.
మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యం.
అంటే ధాన్యం మూటకి గడ్డిని చుట్టి అలా దానిపైన పెళ్ళికూతురిని కూర్చోబెట్టి ఇలా తాళి కడతామండి. తాళి కట్టేటప్పుడు కూడా పంతులు గారు చాలా విశేషంగా వివరంగా చెప్తున్నారు. ఓ తూతూ మంత్రంలా కాకుండా నీట్గా బాగా చదివారు, బాగా చదివి చెప్పారు. ఇప్పుడు ఈ తరం వాళ్ళకి పెళ్ళి మంత్రాలు అలాగే తాళి కట్టడం వగేరా వగేరా అలా అనుకుంటారు కదా.
దానికి అర్థం చెప్తాను. ధర్మాన్ని కాపాడుతూ నేనున్నంత వరకు, నా ఆయువు ఉన్నంత వరకు నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటూ అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తూ ఈ మెడలో ఈ మూడు ముళ్ళు వేస్తున్నాను అని అర్థం అన్నమాట దానికి.
అలా కాకుండా వివరంగా చెప్పారన్నమాట.
ఆవిడ్ని మనం మన జీవితాంతం మన బతుకున్నంతకాలం, ఆయువు ఉన్నంతకాలం జాగ్రత్తగా చూసుకుంటున్నాను చెప్పి ధర్మసాక్షిగా అగ్నిసాక్షిగా తాళి కడుతున్నాం అమ్మాయికి.
ఈ తాళి ఎందుకు కడుతున్నాం ఏంటి, ఈ పెళ్ళి విశేషం ఏంటి అన్నది మనం చక్కగా అర్థం చేసుకునే వాళ్ళైతే బాగా అర్థం చేసుకుంటారు.
అంటే అర్థం ఏంటంటే అది అర్థం. వాళ్ళ చుట్టూ ఆ మాంగళ్యాలు వాళ్ళ మెడలో ఉన్నంతసేపు కూడా ఆ ఆయువు పరిమాణం కూడా జాగ్రత్తగా ఉంటుంది.
లేదు పెళ్ళి టెన్షన్లోని ఆ పంతులు గారు ఏదో చెప్తున్నారు వింటున్నాం అనే కాకుండా మా అల్లుడు అయితే బాగానే వింటాడు అనుకున్నాను.
అది అందుకే
మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి. పెళ్ళైన తర్వాత ఇలా ఉంగరాలు కూడా తీయిస్తారు. ఇవి ఈ నీళ్ళు కుండ నీళ్ళు కాలువల స్నానానికి నీళ్ళు తీసుకొని వస్తాం కదా, అలా ఆ వాటర్ని కొంచెంగా ఉంచి దాంట్లోనే ఉంగరాలు దేవిస్తారు. అందులో కూడా ఎవరు గెలిస్తే వాళ్ళకనమాట. అలాగా వీడియో మితంగా కొన్ని ఫొటోస్ అండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.